నమస్తే అండి, welcome back to R K collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో మేము కూడా చాలా బాగున్నాం. సో ఎవ్రీడే కూడా కలెక్షన్స్ అయితే వాచ్ చేస్తూనే ఉన్నారు కదండి. సో డైలీ ఇలాగే సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే యాడ్ అవుతూనే ఉంటాయి. సో తప్పకుండా మీ నియర్ బై R K collections బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ అలాగే సో సేఫ్గా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోండి. సో మీకు చెప్తూ ఉన్నాను ఫేక్ పేజెస్ గురించి. సో మనకు డైలీ ఏదో ఒక కాల్స్ వస్తూనే ఉన్నాయండి ఫేక్ పేజెస్ గురించి. సో మనకి ఎటువంటి వాట్సాప్ గ్రూప్ పర్చేస్ కానీ, ఫేస్బుక్స్లో గ్రూప్స్ కానీ ఇలాగే ఏం లేవండి. సో ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోవాలంటే త్రూ అఫిషియల్ మన వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో మన వెబ్సైట్ అడ్రస్ కూడా W W W dot R K collections dot in. So మేము ఫొటోస్ సెండ్ చేసి మిమ్మల్ని మనీ పంపించడం అనేది ఏమి ఉండదండి. జస్ట్ ఓన్లీ వెబ్సైట్ బుకింగ్ మాత్రమే ఉంటుంది. అది కూడా అఫీషియల్గానే ఉంటుంది. సో మీరు ఒకసారి పేమెంట్ చేసేటప్పుడు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఇది మనకు ఆర్కే కలెక్షన్సా కాదా అని. మేము నెంబర్ ఇవ్వడం కానీ మీరు పేమెంట్ చేయడం కానీ ఇలాంటి ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో దయచేసి గమనించండి. సో మీ వరకు కూడా ఇలాంటి ఫేక్ పేజెస్ ఏదైనా వచ్చినా కూడా సో తప్పకుండా రిపోర్ట్ అయితే చేయండి. సో మనం ఎటువంటి స్కానర్స్ పంపించి అమౌంట్ పే చేయండి, లేదా నెంబర్ పంపించి అమౌంట్ పే చేయండి, ఇలాంటి ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా ఫ్రాడ్సే. మన ఏదైనా కూడా మన official website W W W dot R K collections dot in పేజ్కి login అయ్యి అది కూడా మీ డి మీ ద్వారానే లాగిన్ అవ్వాలండి. సో లాగిన్ అయితే మీకు ఆర్డర్ చేసిన వెంటనే కూడా ఆర్డర్ ఐడి అనేది ఉంటుంది కంపల్సరీ. అండ్ మీకు పేమెంట్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది. ఇలాగా మనకు ఓన్లీ వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేయాలండి. సో ఇది ఒక్కటి మా సైడ్ నుంచి ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. అండ్ అలాగే ఇంకొక రిక్వెస్ట్ కూడా ఉంది. సో మీరు ఏదైనా ఆర్డర్ తీసి ఇచ్చిన తర్వాత మీకు ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత కూడా సో ఒక చిన్న వీడియో బయట అయితే తీసుకోండి. ఏదైతే శారీ ఓపెన్ చేసేటప్పుడు కానీ శారీ మీరు చూసేటప్పుడు కానీ జస్ట్ ఒక వీడియో బయట అయితే ఫర్ రెఫరెన్స్ కోసం అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకు మీకు ఆర్డర్ ఏదైనా మిస్ మ్యాచ్ అయినా ఎనీ డ్యామేజెస్ అయినా కూడా సో మీకు ఒక ప్రూఫ్గా ఉంటుందండి. ఇది కూడా మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. సో ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఏంటి అంటే సో మనకు జార్జెట్స్ మెటీరియల్లో సీక్వెన్స్ వర్క్తో సో బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్లో తీసుకున్న బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ అయితే చూద్దామండి. వీటితో పాటు మన సెమీ మహేశ్వరి సిల్క్స్, సో అన్నీ కూడా ప్రింటెడ్ స్టైల్స్ అయితే చూస్తున్నాం కదండి. వాటిలో ఈసారి మనం ప్లెయిన్ తీసుకుంటూ మంచి ప్రింటెడ్ అండ్ జరీ బోర్డర్స్లో మంచి కలెక్షన్ అయితే తీసుకున్నాం. అండ్ చాలా క్లాసిక్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే. సో వెరైటీస్ ఏంటి అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో వాచ్ చేద్దాం. ఇలాంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ మీకు ఇంకా మోర్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా నియర్ బై మన R K collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి. కలెక్షన్స్ కూడా మీకు చేంజ్ అవుతూనే ఉంటాయి, డిజైన్స్ అప్ ఎప్పటికప్పటికి అప్డేటెడ్గా మారుతూనే ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్స్ కానీ అంటే మనకు వాటిలో కలెక్షన్స్ కానీ ఇలాగా ఎవ్రీ టూ డేస్కి మీకు చేంజ్ అవుతూనే ఉంటాయండి. తప్పకుండా నియర్ బై మన బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. ఈరోజు ఫస్ట్ వన్ మీకు చెప్పాను కదండి, ఇది మనకు సీక్వెన్స్ వర్క్. కంప్లీట్గా శారీ అంతా కూడా మనకి ఇలాగే సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. లైట్ గ్రీన్ షేడ్ అయితే తీసుకున్నాం. అండ్ ఇది కొంచెం పేస్టల్ షేడ్లో ఉంటుంది.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే ఇలాగ జార్జెట్ ఫ్యాబ్రిక్, ప్రింట్ అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్, శారీ అంతా కూడా ఇలాగ గోల్డెన్ కలర్ కాంబినేషన్తో సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. కాస్ట్ చెప్పే కదండి, జస్ట్ మనకి ఇది six hundred ten rupees only. So sari overall pattern కూడా ఎలా ఉందో చూద్దాం. చూస్తున్నా కదండి కలర్ కాంబినేషన్ అయితే. So beautiful green sari, light green shade అండి. సో దీంతో అంతా కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్, ఫ్లోరల్ ప్రింట్. ఇది మనకు బోర్డర్లెస్ అండి. బట్ ఏంటంటే ఈ స్కాలప్ డిజైనింగ్ అంతా కూడా ఒక థ్రెడ్డింగ్తో అయితే తీసుకున్నాం. ఇలాగా సింపుల్ స్కాలప్ బోర్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఈ గ్రీన్ కాంబినేషన్ మీద ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్తో సో ఫ్లోరల్ ప్రింట్ అండ్ అలాగే మిడిల్లో మీకు ముందే చెప్పాను కదండి, అంతా కూడా సీక్వెన్స్ వర్క్తో మనకు శారీ అంతా కూడా హెవీగా ఉంటుంది. So another another side border కూడా ఇలాగ స్కాలప్ బోర్డర్తో తీసుకున్నాం, థ్రెడ్డింగ్తో ఉంటుంది. అండ్ మనకు కాస్ట్ అయితే మాత్రం six hundred ten rupees only అండి. పళ్ళు ఏంటంటే ఇలాంటి స్టైల్కి మనం రన్నింగ్ స్టైల్ పళ్ళువే తీసుకుంటాం. సో సేమ్ కంటిన్యూగా రన్నింగే ఉంటుంది. బట్ బ్లౌజ్ మాత్రం ఏంటి అంటే ఇలాగా చందేరి సిల్క్లో ఉంటుందండి బ్లౌజ్ ప్యాటర్న్ అంతా కూడా. సో ఇలాగ మనకు పేస్టల్ గ్రీన్ షేడ్ అయితే తీసుకున్నాం. ఇది మనకు బ్లౌజ్ ఉంటుంది. కాస్ట్ మనకు six hundred ten rupees only. So చిన్న చిన్న ఫంక్షన్స్ వైజ్, అకేషన్స్ వైజ్ చాలా బాగుంటుందండి. అండ్ వీటిలో కాంబినేషన్స్ ఏంటి అంటే, సో నెక్స్ట్ షేడ్ ఇదైతే మనకు light lemon yellow colour, light shades అండి, అన్నీ కూడా మనకు లైట్ షేడ్స్ అనమాట. అండ్ అలాగే సో ఇదైతే మనకు ash colour combination, pastel shade అండి. అండ్ అలాగే ఇదైతే మనకు baby pink colour and light bluish colour, pastel shades అన్నీ కూడా. ఇవన్నీ కూడా కాస్ట్ మనకు six hundred ten rupees only. And next design కూడా ఎలా ఉందో చూద్దాం. సో మీకు చెప్పాను కదండి, మహేశ్వరి సిల్క్స్లో మనం ప్లెయిన్ స్టైల్ అండి. సో ఎక్కువ ప్రింట్స్ అయితే చూసారు, ఇలాగ ప్లెయిన్స్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో ఇదైతే మనకు colour dark maroon with black contrast అయితే తీసుకున్నాం. Sari cost seven hundred thirty rupees. పైన ఇలాగా బ్లాక్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. ఇక్కడ మీకు జరీ బ్రొకెట్ బోర్డర్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మీకు కలంకారీ ప్రింటెడ్ బోర్డర్ కూడా తీసుకున్నాం. ఇలాగ బోర్డర్ ప్యాటర్న్ జరీతోనూ ప్రింటెడ్ డిజైనింగ్తోనూ ఇలాగ బార్డర్ డిజైన్ అంతా కూడా హైలైట్ చేసుకున్నాం. మిడిల్ అంతా కూడా ఇలాగ మెరూన్ కాంబినేషన్ అండి, ప్లెయిన్ తీసుకున్నాం అనమాట. ఇలాగ మనకు మిడిల్ పార్ట్లో డిజైనింగ్ ఉంటుంది. అనదర్ సైడ్ బార్డర్ కూడా ఇలాగ printed border and zari border కూడా ఉంటుంది. సో సేమ్ బార్డర్ అండి, షోలా బార్డర్ ఎలా ఉంటుందో సేమ్ తీసుకున్నాం. బట్ చాలా క్లాసీగా ఉందండి శారీ అయితే. అండ్ దీనికి పళ్ళు మాత్రం ఏంటి అంటే ఇలాగా సో బ్యూటిఫుల్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లాక్ కాంబినేషన్ కలంకారీ డిజైనింగ్తో పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఉంటుంది. కాస్ట్ చెప్పా కదండి, జస్ట్ మనకు సెవెన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ ఉంది. సో బ్యూటిఫుల్ శారీ, చాలా క్లాసీగా ఉందండి. ఈ శారీస్లో కూడా కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో అన్నీ కూడా బ్రైట్ షేడ్స్ అండి, ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకు బ్రైట్ కలర్ కాంబినేషన్సే ఉంటాయి. మెహందీ గ్రీన్ షేడ్ విత్ మనకు మెరూన్ బార్డర్ అండి కాంట్రాస్ట్ అయితే. బ్లాక్ శారీ, ఇది కూడా మనకు మెరూన్ కలర్ కాంబినేషన్తో కాంట్రాస్ట్ బోర్డర్.
అండ్ మంచి పికాక్ బ్లూ, ఇది కూడా మనకు పింక్ కాంబినేషన్ ఉంటుంది contrast. And dark pink colour with మనకు పికాక్ బ్లూ షేడ్తో కాంట్రాస్ట్. అండ్ మంచి డార్క్ మస్టర్డ్ ఎల్లో విత్ మనకు మెరూన్ షేడ్తో కాంట్రాస్ట్. మంచి బ్రైట్ కలర్ చార్ట్ అండి. కాస్ట్ అయితే మాత్రం సెవెన్ హండ్రెడ్ థర్టీ రూపీస్ ఉంది. చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. సో మీ అందరికి కూడా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మన బ్రాంచెస్ అడ్రసెస్ లొకేషన్స్ కూడా మీ అందరికీ తెలిసిందే, బట్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళ కోసం ఒక్కసారి రిమైండ్ చేస్తానండి. సో మనకు K P H B colony, so main service road, K P H B metro పార్కింగ్కి opposite లైన్లోనే ఉంటుంది మన R K collections. And ఇంకొక బ్రాంచ్ కొత్తపేట అండి, ఇది కూడా మనకు మెయిన్ రోడ్ మీదే, so Victoria Memorial metro station పక్కనే ఉంటుంది. అండ్ ఇంకొక బ్రాంచ్ మనకు దిల్సుఖ్ నగర్, సో దిల్సుఖ్ నగర్ కోనార్క్ థియేటర్ సెకండ్ లైన్లో అయితే మన బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇంకొక బ్రాంచ్ వచ్చి మనకు న్యూగా ఓపెన్ చేసిన న్యూ బ్రాంచ్ ఏఎస్ రావు నగర్ అండి. సో ఏఎస్ రావు నగర్లో మనకు నియర్ రాధికా థియేటర్స్ దగ్గరే ఉంటుందండి. సో తప్పకుండా నియర్ బై బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ ఈ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ని అందరూ హ్యాపీగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోండి. చాలా వెరైటీస్ అయితే యాడ్ ఉన్నాయి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching. Thank you so much అండి.